త్వరగా. Good morning, good morning. దయచేసి ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టండి. మీరు మీరు మాట్లాడుకుంటే ఆఫ్ చేయండి. కంపెనీ ఎలాంటి గ్రోత్ ఉంది, మన భవిష్యత్తులో ఎలా అద్భుతంగా చేయండి. ఇప్పుడు వచ్చారు లీడర్స్ అందరూ సూపర్ లీడర్స్. వన్స్ అగైన్ మీ అందరూ కూడా హ్యాపీగా వచ్చి star, diamond, crown levels achieve చేసినటువంటి లీడర్స్ యొక్క మీ టెస్టిమనీతో స్టార్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్న. గట్టిగా క్లాప్స్ కొట్టాలి మన leaders. Leading leader crown director Lakshmi
Good morning. నా పేరు వచ్చేసి లక్ష్మి. నేను బిఫోర్ వేస్టేజ్ ఐకేపీ డిపార్ట్మెంట్లో జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంగా రకరకాల బిజినెస్ చేసిన. ఏ బిజినెస్ చేసినా కానీ డబ్బులు కట్టించి, చాలా మందితోటి డబ్బులు కట్టించి మోసపోవడం జరిగింది. సో నేను దీంట్లోకి ఏ విధంగా వచ్చినంటే, నా నాకు పరిచయం చేసిన వ్యక్తి మా గ్రేట్ లీడర్ బాలరాజ్ సార్. ఫస్ట్ నా ఇన్కమ్ ఎంత అంటే ముప్పై ఐదు రూపాయలు. ముప్పై ఐదు రూపాయలు వచ్చినాయి అంటే ఇందులో ఏదో ఉంది, డబ్బులు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ అని నేను నమ్మిన. సో ఇప్పుడు నేను జనవరిలో కార్ తీసుకుంటున్నా. అదేవిధంగా నా కింద ఉన్న వాళ్ళకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక యాభై కార్లు ఇప్పిస్తా అని మీ అందరికీ నమ్మకుండా ఉండి ఉంటే నాకు కూడా మీలా మనందరిలాగా.
క్రౌన్ డైరెక్టర్ జోరుగా క్లాప్స్ కొడదాం ప్లీజ్. ఈ రోజు మీరందరూ ఇక్కడికి వచ్చింది డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి, మనం కూడా సక్సెస్ అవ్వడానికి. Yes or no? Yes or no? మాట ఏం లేదు, మైక్ బంద్ చేస్తారని నమ్మకం నచ్చినందుకు మీ అందరూ ఇవ్వాలి. Leaders good morning, good morning. Okay, ఇప్పుడు డైమండ్ డైరెక్టర్స్ ని టెస్టిమనీ చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రంజిత్ సార్.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు వచ్చి రంజిత్, మాది రామాయంపేట దగ్గర కోనాపూర్ విలేజ్. ఈ system one and half year క్రితం నేను స్టార్ట్ చేసిన. బాలరాజ్ సార్, లక్ష్మీ మేడం, నేను ఐకేపీ డిపార్ట్మెంట్లో పనిచేసినాం నాలుగు వేల జీతానికి. అన్న లైఫ్ లేదని తెలిసి ఈ వెస్టేజ్ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు డైమండ్ డైరెక్టర్గా ఉన్నాను. హైయెస్ట్ ఇన్కమ్ నలభై ఐదు వేలు వచ్చినాయి. నెక్స్ట్ మంత్లో కార్ బుక్ చేసుకున్నాను. Thank you, thank you leader. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ అదృష్టవంతులు అని అనుకుంటాను, ఎందుకంటే మేము కూడా.
Good morning, good morning Vestige. కొంచెం గట్టిగా చెప్పండి. నా పేరు వచ్చేసి నవీన్ గౌడ్ అండి. నేను ఒక మొబైల్ షాప్ వర్కర్ని. మొబైల్ షాప్ చేసుకుంటూ దీంట్లో ప్రొడక్ట్స్ వచ్చి దీంట్లోకి వచ్చాను. ఇప్పుడు నా ప్రజెంట్ ఇన్కమ్ వచ్చేసి ఫస్ట్ మంత్ ఇన్కమ్ నూట ఎనిమిది రూపాయలు, లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నలభై నాలుగు వేలు.
జస్ట్ ఈ నలభై నాలుగు వేలు ఎట్లా వచ్చింది, ఎందుకు చేంజ్ అయిందో చెప్తాను. జస్ట్ ఇప్పటి వరకు కిరాణం షాప్లో తీసుకున్నాను. ఆ కిరాణం షాప్ చేంజ్ చేయడం వల్ల నాకు ఈ నలభై నాలుగు వేలు వచ్చింది. జస్ట్ ఇప్పటిదాకా నా హెల్త్కి సంబంధించి మెడికల్ షాప్లో తీసుకున్నాను. ఆ మెడికల్ షాప్ చేంజ్ చేయడం వల్ల నాకు ఈ నలభై నాలుగు వేలు వచ్చింది. జస్ట్ ఇప్పటిదాకా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ నేను బయట వాడాను. ఆ బయట ప్రొడక్ట్స్ కాకుండా, ఆ కెమికల్ ప్రొడక్ట్స్ కాకుండా మన న్యాచురల్ ప్రొడక్ట్స్ మన వెస్టీజ్లో వాడడం వల్ల నాకు ఆల్రెడీ ఫ్లైట్ ఎక్కే అవకాశం వచ్చింది. ఫ్లైట్ ఎక్కి వచ్చాను ఆల్రెడీ. ఇంకో విషయం ఏంటంటే సప్లిమెంట్స్లో సూపర్ రిజల్ట్ ఉంది. ఆ రిజల్ట్ వాడి మా భార్య కూడా రిజల్ట్ తీసుకొని ఇప్పుడు ఆమె కిడ్నీ స్టోన్స్ నయం చేసుకొని ఇప్పుడు ముప్పై రెండు వేల శాలరీ చేసుకుంటుంది. అంటే నేను ఏమంటున్నానంటే నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. నేను నమ్మాను కనుకే నా లైఫ్ చేంజ్ చేసుకున్నా. మీరు కూడా మీ లైఫ్ చేంజ్ కావాలంటే ఒకటే అవకాశం. మీరు ఎలా వచ్చారో తెలియదు, ఎవరన్నా పిలవడం వల్ల వచ్చారా, ఎవరన్నా చెప్పడం వల్ల వచ్చారా, కానీ మీరు కరెక్ట్ ప్లాట్ఫామ్లోకి వచ్చారు. మనకి ఏదైనా మనం కరెక్ట్ రూట్లో పోవాలంటే మనకు కావాల్సింది ప్లాట్ఫామ్. మనకి నెంబర్ వన్ ప్లాట్ఫామ్ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే రీజనరేషన్ ప్లాన్ ఉంది. మనం ఏది సంపాదించినా కూడా ఎవరి కోసం? మన భార్య పిల్లల కోసం. అవునా కదా? మన భార్య పిల్లల కోసం. కాబట్టి పది ఎకరాలు సంపాదించాల్సిన అవసరం లేదు, అర్థమైందా? పది కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు, పది బంగ్లాలు ఉండాల్సిన అవసరం లేదు. వెస్టీజ్లో ఒక టీం ఉండాలి. టీం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అవుతావు. రేపు అది తదనంతరం మనకి ఏమన్నా అయిన తర్వాత జస్ట్ మనం ఐడి తీసుకుంటేనే కంపెనీ కంపెనీ ఏం చేస్తుందంటే మన కోసం ఆలోచించి జస్ట్ షాప్ చేంజ్ చేసి కిరాణా షాప్లో తీసుకోకుండా ఇక్కడ తీసుకుంటున్నాడు కాబట్టి, ఫర్టిలైజర్ తీసుకోకుండా ఇక్కడ తీసుకుంటున్నాడు కాబట్టి కంపెనీ ఏం చేస్తుందంటే మన కోసం ఆలోచించి, మన ఫ్యామిలీ కోసం ఆలోచించి ఏమంటుంది కంపెనీ, మన మీదనే ఆల్రెడీ ఇన్సూరెన్స్ కడుతుంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తుంది కంపెనీ. ఇలాంటి కంపెనీ ఎక్కడ ఉంది? ఈ రోజులలో ఎన్నో కంపెనీలు వచ్చాయండి. సేఫ్ షాప్ వచ్చింది, విన్ఫినిట్ వచ్చింది, ఎన్నో కంపెనీలు వగేరా వగేరా కంపెనీలు వచ్చినాయి. ఏ కంపెనీలు వచ్చినా కూడా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్న కంపెనీలే. మన కంపెనీ వచ్చేసి ఇరవై సంవత్సరాలు పడుతున్న కంపెనీ. రెండు వేల నాలుగు జూన్ సెకండ్ వచ్చింది. మొన్న రెండు వేల ఇరవై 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 సంవత్సరాలు అవుతుంది కంపెనీ. ఇలాంటి గ్రోత్ ఉన్న కంపెనీ. ఓకేనా అండి? మంచి అవకాశం ఉంది. మన జీవితాలు మారాలి అంటే మనం చేయాల్సింది ఏం లేదు, మన సబ్బు పేస్ట్ను వాడాలి, సబ్బు పేస్ట్ను మార్చాలి అంతే. జస్ట్ కిరాణం షాప్లో కొనేది చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ గుంతలు కొట్టాల్సిన అవసరం లేదు, తోపులు తోవాల్సిన అవసరం లేదు, కట్టలు మోయాల్సిన అవసరం లేదు. జస్ట్ షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది అంతే. నా లైఫ్ చేంజ్ అయింది, మీ లైఫ్ కూడా చేంజ్ కావాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Right, thank you very much.
Good morning, good morning. నా పేరు ఆంజనేయులు, మాది పుల్కల్ మండల్. నేను డైమండ్ డైరెక్టర్గా ఉన్నా. నేను ఈ సిస్టంలోకి రావడము, మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉండే, బయట ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ డాక్టర్లను హాస్పిటల్ మార్చిన కానీ ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. నేను ఈ వెస్టేజ్ సప్లిమెంట్ గురించి తెలుసుకొని మా అమ్మకు ఒక నాలుగు నెలలు వాడడం జరిగింది. కంప్లీట్గా మోకాళ్ళ నొప్పులు నీకు తెలుసు, ప్లస్ వెయిట్ లాస్ ఉండే బాగా కంప్లీట్గా తగ్గించుకొని, అరే ఈ ప్రొడక్ట్లో ఎంత దమ్ముంది, నేను వేరే వాళ్ళకి చెప్పొచ్చు అనే ఉద్దేశంతో ఈ సిస్టంలో నేను పార్ట్ టైంగా బిల్డ్ చేస్తున్నా టీము. నేను గవర్నమెంట్ సెక్టర్లో చిన్న జాబ్ చేస్తున్నా. ప్లస్ ఇప్పుడు నా హైయెస్ట్ ఇన్కమ్ ఫస్ట్ మా అమ్మకు మోకాళ్ళ నొప్పులకు తీసుకుంటే నేను తొంభై రూపాయలు వచ్చింది. ప్లస్ హైయెస్ట్ ఇన్కమ్ డైమండ్ డైరెక్టర్గా యాభై ఆరు వేలు తీసుకున్నా. ప్లస్ నేను జాబ్లో దాదాపు పదిహేను సంవత్సరాల సర్వీస్లో నేను ఒక కారు టైర్ గిట్ట కొనలేను, కానీ ఇక్కడ కారు గిట్ట తీసుకోవడం జరిగింది. Thank you.
Thank you sir.
నా పేరు సునీత, స్టార్ డైరెక్టర్ నేను. అయితే వెస్టేజ్ బిఫోర్ వెస్టేజ్ అంటే ఇందులో సప్లిమెంట్స్ అనేది నేను ఫస్ట్ వాడడం జరిగింది. మా అమ్మకి షుగర్ ఉండే, షుగర్కి వాడినాము, మంచి రిజల్ట్ వచ్చింది. మంచి రిజల్ట్ వచ్చింది కదా, ఇంతకుముందు ప్రొడక్ట్ ఇందులో చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను దీంట్లో జాయిన్ అయినా. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీ, లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌసండ్. నా పేరు వచ్చేసి సుమలత, మాది చిన్న ఊరు రాజంపేట, మండలం నర్సాపూర్. సౌండ్ ఓకేనా?
నాకు వినొస్తలే మేడం, వినొస్తలే, నేను ఒక్కని చెప్తున్నా.
నా పేరు వచ్చేసి లక్ష్మి, మాది అర్జునపల్లి విలేజ్, టేక్మాల్ మండలం, మెదక్ డిస్ట్రిక్ట్. నేను ఒక ఎడ్యుకేషన్ పర్సన్, డిగ్రీ కంప్లీట్ అయింది. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన నాకు పోయింది. ఈ రోజు వచ్చేసి నేను వెస్టేజ్లో పనిచేస్తున్న first income one eighty rupees, highest income వచ్చేసి ట్వంటీ థౌసండ్ సంపాదిస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని చెవుల చెవుల ద్వారా విని కొద్దిగా మైండ్కి ఎక్కించుకొని మంచిగా బిజినెస్ చేయండి. ప్రతి ఒక్కరు లక్షలు సంపాదించాలని కోరుకుంటున్నాను. Thank you, wish you well.
Good morning Vestige, good morning. నా పేరు ఏస్వాని, మాది కోనాపూర్. నేను ఇంతకుముందు విఆర్డిఆలో పనిచేసినాను. ఎన్న అంటే ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ అవన్నీ చేయడం కరెక్ట్ కాదనిపించి వెస్టేజ్లో జాయిన్ అయినాక ఇప్పుడు ఒక ఆరు నెలల్లో నేను స్టార్ అయినాను. ఏడు వేలు లాస్ట్ ఇన్కమ్ అంటే మొన్నటి వరకు వచ్చిన ఇన్కమ్ పదిహేను వేలు.
నా పేరు మమత,
మాది కుసంగి విలేజ్. నేను ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలలనే స్టార్ అయినా. నేను ఇంకా ప్రోడక్ట్ వాడుకుంటూ ఒకరికి చెప్పుకుంటూ ఇలా చేస్తున్నా.
దగ్గర నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను, కానీ ఈ రోజు మనస్ఫూర్తిగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన గ్రేట్ అప్లైన్ నిజంగా ఆంధ్ర తెలంగాణకి పైగా ఎన్నో చెప్పొచ్చు మాటలు. నిజంగా నెలకు పద్దెనిమిది లక్షలు సంపాదిస్తూ జాగ్వార్ కార్లో లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ మనందరి సక్సెస్ కోసం ఎంత కష్టం చేయగా మన సేల్స్ మేనేజర్ కిరణ్ కుమార్ సార్ అందరం లీడర్స్ ఉన్న ప్లేస్లోనే ఉండండి.
సార్ ఆనందంగా అవుతారు. క్లాప్ చేస్తారు ప్లీజ్. లీడర్స్ గట్టిగా క్లాప్ కొట్టాలి ప్లీజ్. గట్టిగా క్లాప్ కొట్టాలి ప్లీజ్. లీడర్స్ ఒక ఫోటో అందరూ వాళ్ళ లైన్లో ఉండి సింబల్ పెడదాం ప్లీజ్. గ్రూప్.